Friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే నిజం తెలుసుకున్న ఆదిత్య, ఎందుకు ఆనంది నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావని ఆనందిని నిలదీస్తున్న ఆదిత్య. ఇక రాబోయే కథలో అయితే ఆదిత్యకి ఆనంది వాళ్ళ అసలైన అమ్మ నాన్న జ్యోతి సూర్య అని చెప్పి అయితే తెలుస్తుంది. ఆ తర్వాత ఆనంది గురించి ఆలోచిస్తూ, ఆనంది అన్ని నిజాలు నాతో చెప్తుందని నేను అనుకున్నాను, కానీ వాళ్ళ సొంత తల్లిదండ్రులు వీళ్ళేనని నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది? ఈ విషయం ఆనందిని అడగాలని, ఆనంది నువ్వు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టావని అంటాడు. ఇక ఆనందికి ఏం అర్థం కాదు, నేనేం దాచిపెట్టాను ఆదిత్య గారు అని అంటుండడంతో, మీ అమ్మ నాన్న జ్యోతి అలాగే సూర్య గారని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావని అంటాడు. దాంతో ఆనంది, అది ఆదిత్య గారు నేను దాచిపెట్టాలని దాచిపెట్టలేదు, కానీ దానికి ఒక కారణం ఉందని అంటుంది. దాంతో ఏంటి ఆ కారణం అని అంటుండడంతో, మీరు మా జ్యోతమ్మ పేరు వింటేనే చాలా కోపగించుకుంటున్నారు కదా, మీకు యాక్సిడెంట్ చేసింది ఆవిడేనని, ఇప్పుడు నేను వాళ్ళ కూతుర్నే అని తెలిస్తే మీరెక్కడ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారోనని అని అంటుండడంతో ఆదిత్య ఒక్కసారిగా గట్టిగా నవ్వుతాడు. దాంతో ఆనంది, ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో, ఇన్ని రోజులు నన్ను నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా ఆనంది? అయినా మీ అమ్మ జ్యోతి జ్యోతి అయినంత మాత్రాన నేనెందుకు నిన్ను వెళ్ళిపోమ్మంటాను? అయినా నువ్వు వాళ్ళ కూతురువని వీళ్ళ కూతురువని నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు కదా ఆనంది. అయినా అప్పుడు ఎలా చేసుకున్నా ఇప్పుడు మాత్రం నీ వ్యక్తిత్వం నీ మంచితనం అన్నీ నాకు నచ్చాయి. అసలు నిజం చెప్పాలంటే ఒకప్పుడు నువ్వు నా పక్కన ఉండడమే నాకు ఇష్టం ఉండేది కాదు. అసలు నువ్వు నా గదిలో పడుకోవడం కూడా నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడూ నీతోనే ఉండాలని, నీతో మాట్లాడాలని అనిపిస్తుంది. అలాగే నువ్వు ఒకవేళ నన్ను ఫ్యూచర్లో ఎప్పుడైనా వదిలి వెళ్ళిపోతే నేను అసలు ఉండగలనా అన్న అన్నంతగా నాకు భయమేస్తుంది ఆనంది అని చెప్పడంతో ఆదిత్య గారు అని అంటుంది. అవును ఆనంది, నువ్వు నాకు అంత దగ్గరైపోయావని అంటాడు. దాంతో ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలాగే ఆనంది, ఆదిత్య గారు మీకు ఇంకో నిజం కూడా చెప్పాలని అంటుంది. అయితే నువ్వు ఇంకా చాలా సీక్రెట్స్ దాచిపెట్టావన్నమాట, ఏంటో చెప్పు అని అంటుండడంతో, అది ఆదిత్య గారు మీకు యాక్సిడెంట్ చేసింది నిజానికి జ్యోతమ్మ కాదు జీవన అని అంటుంది. దాంతో ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు ఆనంది అని అంటుండడంతో, అవును ఆదిత్య గారు, ఆ రోజు కారులో ఉంది జ్యోతమ్మ జీవన, అలాగే కార్ డ్రైవ్ చేసింది జీవన, అలాగే జీవన పైన ఏ నింద పడకూడదని మా జ్యోతమ్మ తన పైన ఆ నిందను వేసుకుంది అని చెప్పడంతో, ఏంటి ఆనంది ఇదంతా నిజమా అని అంటుండడంతో, అవును ఆదిత్య గారు, ఇన్ని రోజులు నేను ఈ నిజాన్ని చెప్పకపోవడానికి కారణం మళ్ళీ మీరు జీవన అంటే తన పైన కోపంతో అత్తయ్య గారు ఎక్కడ పోలీస్ కంప్లైంట్ అది ఇదని గొడవ చేస్తారునని నేను చెప్పలేదు. కానీ మా జ్యోతమ్మ కూడా చెప్పొద్దని చెప్పింది. ఆవిడ మీ చేత అన్ని మాటలు అనిపించుకుంటూ అత్తయ్య గారి చేత నిజాన్ని మాత్రం బయట పెట్టనివ్వలేదు అని అంటుండడంతో, అవును ఆనంది, నేను ఆవిడ్ని చాలా తప్పుగా అపార్థం చేసుకొని ఎన్నోసార్లు బాధ పెట్టాను అని అంటుండడంతో అవన్నీ మీరు కావాలని చేయలేదు కదా అని అంటుంది. దాంతో ఇక మరి ఇంకెందుకు, నువ్వే వాళ్ళ సొంత కూతురు అని మీ జ్యోతమ్మ వాళ్ళతో చెప్పేయచ్చు కదా ఆనంది అని అంటుండడంతో నేను అలా చెప్పలేను ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అని అంటుండడంతో అయినా ఇప్పుడు నాకేం తక్కువైంది ఆదిత్య గారు, నా కన్న తల్లిదండ్రులు, నన్ను పెంచిన తల్లిదండ్రులు నా కళ్ళ ముందే ఉన్నారు, వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకుంటారు. అలాగే జ్యోతమ్మ కూడా నన్ను తన కన్న కూతురులాగా చూసుకుంటుంది, అలాగే నన్ను పెంచిన నా తల్లిదండ్రులు కూడా చూసుకుంటే ఇంకా నాకేం కావాలని చెప్పడంతో ఇదే నీ మంచి, నాకు చాలా ఇష్టం ఆనంది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఆదిత్య వంక ప్రేమగా అయితే చూస్తూ ఉంటుంది.